జపాన్ కరాటే అసోసియేషన్ SS కరాటే జిమ్నాస్టిక్స్ అకాడమీ ఆధ్వర్యంలో షోటోకాన్ తెలంగాణ వారియర్ కప్ ఛాంపియన్షిప్ పోటీలు. జపాన్ కరాటే అసోసియేషన్ SS కరాటే జిమ్నాస్టిక్స్ అకాడమీ ఆధ్వర్యంలో షోటోకాన్ తెలంగాణ స్టేట్ వారియర్ కప్ ఛాంపియన్షిప్ పోటీలని నేడు నల్గొండ పట్టణంలోని శివాంజనేయ గార్డెన్స్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివైఎస్ఓ నర్సిరెడ్డి హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ కరాటే ఆత్మరక్షణకి, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉండటంతో పాటు విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తుందని అన్నారు. కాగా ఏపీ తెలంగాణ చీఫ్ రాపోలు సుదర్శన్, మాస్టర్ నర్సిరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా కటాస్ మరియు కుమిమితే పోటీలని ముఖ్య అతిథులు ప్రారంభించి ఎస్ఎస్ కరాటే జిమ్నాస్టిక్స్ కరాటే విద్యార్థుల ప్రదర్శనని ప్రశంసించడం జరిగింది. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి వెయ్యి మంది విద్యార్థులు పాల్గొనగా గెలుపొందిన విద్యార్థులకి మెడల్స్, సర్టిఫికెట్స్ ని అందజేశారు. కార్యక్రమ ఆర్గనైజర్ you Sridhar Sagar నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల మాస్టర్లు కొల్లూరి నగేష్, నాగార్జున, సోములు, వంశీ, నిఖిల్, పవన్, అఖిల్, ఆకాష్, లోకేష్, విశ్వనాథం, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నుండి రక్షించుకోవడానికి తయారు చేసిందే నాన్ చాక్. మరి ఆరు ఫీట్ల వరకు కూడా ఎవరు కూడా దగ్గర రాకుండా అందరినీ కూడా దూరం పెట్టడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ నాన్ చాక్ అనేది. One of the important weapon nunchuck. కూడా పరిశీలిస్తున్నారు. Very good.
మన ఇండియన్ స్టిక్స్ని జాపనీస్ వాళ్ళ భాషలో గో do go అని ఉపయోగించడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా మనం గ్రామీణ ప్రాంతాల్లో చూసినట్టయితే కరాటే అంటారు దీన్ని. ఎంతగానో ఉపయోగపడుతుంది సెల్ఫ్ డిఫెన్స్లో. Very good. మరియు సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ మనం ఎలా కరాటే ఎలా వాడుకోవచ్చు, చేతుల్ని ఎలాగా వెపన్స్ లాగా వాడుకొని చేయొచ్చు అనేది ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. చూసారు ఎంత చక్కగా ఇంతకుముందు చెప్పినట్టుగానే లెఫ్ట్ అండ్ హ్యాండ్స్ ఉపయోగించి సెల్ఫ్ డిఫెన్స్ ని ప్రదర్శించడం జరుగుతుంది. ఒక వ్యక్తి మీదకి ముగ్గురు వచ్చినా కూడా రక్షించుకోవచ్చు. Very good. వాళ్ళ చేతుల్ని ఆయుధాలుగా మార్చుకొని కిక్స్ అండ్ పంచెస్ అటాక్ చేస్తూ బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా లెఫ్ట్ నుంచి వచ్చినా కూడా, రైట్ నుంచి వచ్చినా కూడా, సో ఎలాంటి ఆయుధాలు వాడాలో తయారు చేసిన ఐటమే kata. The form of the defence and defence techniques. ఆ ముగ్గురి కోఆర్డినేషన్ అనేది ఒక గొప్ప కలయిక, ఒకేసారి చేయడం అనేది. క్లాస్ యామే ముగ్గురు కూడా చాలా చక్కగా.
కాబట్టి ఈ కరాటే శిక్షణ పొందిన వారు చదువులో రాణించి వారి భవిష్యత్తు మంచి పునాది వేసుకుంటారని భావిస్తున్నాను. ముఖ్యమంత్రి ఏంటంటే ఇక్కడ.
మన ఎస్ఆర్సి SS అకాడమీ ద్వారా జిమ్నాస్టిక్స్, రోలింగ్ వీళ్ళందరూ కూడా శ్రీవాస్ సాగర్ చాలా శిక్షణ ఇచ్చి తయారు చేశారు. ఎలాంటి స్టూడెంట్స్ లేకుండా కూడా వీరు చేయగలుగుతున్నారు. ఈ నలుగురు మంది అవలీలలో రోల్ చేసుకొని ఒక్కరి నుంచి చేయడం చాలా కష్టం అంటే నలుగురు నుంచి చేయడం అనేది పెద్ద విషయం. One of the first demo without support. చిన్న పిల్లలు కూడా చేయగలరు, చేయగలుగుతారు, బాగా రోలింగ్ చేయగలుగుతున్నారు. బాడీ అనేది ఎలా మూవ్మెంట్ అనేది చూడగలుగుతారు. It's not that much easy. Master పర్యవేక్షణలో మాత్రమే ఇది ప్రాక్టీస్ చేయాలి. ఇట్లాంటివి మాస్టర్ పర్యవేక్షణ.
ఇక్కడ నల్గొండ జిల్లాలో రెండు సార్లు అండర్ ఫోర్టీన్ సెవెంటీన్ స్థాయిలో పాల్గొన్నారు. అది వేరే విషయం. పాల్గొనడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళ విద్యా ఉద్యోగాల్లో కూడా టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఈ కరాటేలో జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, మన రాష్ట్ర స్థాయిలో
రామ్ కుమార్, కె రామ్ కుమార్.
కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇక ముందు మీ కరాటే అసోసియేషన్ వాళ్ళు నల్గొండలో ఒకవేళ జాతీయ స్థాయి కరాటే ఛాంపియన్షిప్ నిర్వహిస్తారు.
ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి, నేర్పుతున్న ఫ్యాకల్టీలందరికీ.
Thank you sir.
Telangana రాష్ట్ర ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీకి, మరియు ఇందులో పాల్గొన్న క్రీడాకారుని క్రీడాకారులకు, వారిని ప్రోత్సహిస్తున్న వాళ్ళ పేరెంట్స్కు, కోచింగ్ ఇస్తున్నటువంటి కోచెస్కు, ఆర్గనైజ్ కమిటీకి అందరూ కూడా మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కరాటేలో మనకి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే కిక్కింగ్ కిక్కింగ్ హ్యాండ్లింగ్ మరియు తో పాటు జిమ్నాస్టిక్ మరియు యోగాసనం కూడా మిక్సింగ్ మిక్సింగ్ ఉంటాయి. కాబట్టి క్రీడాకారులు ఈ కరాటే శిక్షణ పొందడం పొందడం వల్ల వాళ్ళ physical fit, mental alert, emotional బ్యాలెన్స్తో పాటు కాన్ఫిడెన్స్ ఉంటుంది. కాబట్టి వీరి క్రీడాకారులకు ప్రోత్సహించే దిశగా అందరి పేరెంట్స్ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కరాటేలో శిక్షణ పొందినటువంటి వివిధ వివిధ క్రీడల్లో పాల్గొనడం వల్ల ఫ్యూచర్లో వీళ్ళకు స్పోర్ట్స్ కోటాలో కూడా రెండు శాతం రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి విద్యా విద్యా ఉద్యోగాలు కూడా వీరికి మంచి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే దీంతో పాటు ఏంటంటే నవ డేస్ గ్రామీణ స్థాయిలో కానీ పట్టణ స్థాయిలో కానీ ముఖ్యంగా సమస్య ఏంటంటే యువతలు మొత్తం డ్రగ్స్ అంటే గంజాయి లాంటి మత్తు పదార్థాలు అలవాటు పడుతున్నారు. కాబట్టి వారి వీరిని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు క్రీడాకారులకు అలాంటి వాటికి బానిస కాకుండా చూసుకోమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ చేస్తూ ఇంత పెద్ద ఆర్గనైజ్ చేసినటువంటి ఈ ఆర్గనైజ్ కమిటీకి మా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు జపాన్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో S S karate and gymnastics academy ఆధ్వర్యంలో స్టేట్ లెవెల్ పదవ state level karate tournaments warrior cup ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్కు ఆరు సంవత్సరాల నుంచి మరి ముప్పై సంవత్సరాలకు అందరూ కూడా పాల్గొంటున్నారు. మరి అనేక జిల్లాల నుంచి కూడా మొత్తం దగ్గర దగ్గర వెయ్యి మంది విద్యార్థుల్ని విద్యార్థులు రావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోని, తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కరాటే అనేది శూన్య హస్త యుద్ధకళ, the way of empty hand martial arts. ఈ విద్యని అభివృద్ధి చేయడానికి శ్రీధర్ సాగర్ మరి ఎంతో ఒక చక్కటి ప్లాట్ఫామ్లో ఇంటర్నేషనల్ లెవెల్ ఆర్గనైజ్ చేస్తూ ఇక్కడ మ్యాట్స్, పిల్లవాళ్ళకు ఎక్విప్మెంట్స్ అన్ని సిస్టమ్ ఇచ్చి వాళ్ళకి రేపు ఎక్కడ వెళ్ళినా కూడా ఇబ్బంది పడకుండా ఉండవలసిన ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్ లాగా ఇంటర్నేషనల్ కావాల్సిన ఫ్రీ ఫైనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. శ్రీధర్ సాగర్ దీనికి ఎంతగానో కష్టపడ్డాడు. సో ఆ ఏర్పాటుకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది చేయడం వల్ల వాళ్ళకు ముందు ముందు ఇంటర్నేషనల్ వెళ్ళడానికి, నేషనల్ వెళ్ళడానికి ఒక చక్కటి ప్లాట్ఫామ్ ఈ ఎస్ఎస్ కరాటే అకాడమీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంటు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. దీంట్లో అందరికీ కూడా విజేతలు మాత్రమే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తూ మరి ప్రైజెస్ ఇచ్చి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం కూడా డబ్ల్యూకేఎఫ్ రూల్స్ ప్రకారంగా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే డబ్ల్యూకేఎఫ్ రూల్స్ చేయడం మూలంగా రేపు స్కూల్ గేమ్స్లో కానీ నేషనల్ గేమ్స్ ఎంతో ఉపయోగపడడానికి శ్రీధర్ సాగర్ ఎంతో కృషి చేసి అసోసియేషన్ ఆదేశాల మేరకు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా కమిటీ కూడా చాలా చక్కటి సహకరిస్తూ మరి విద్యార్థులందరినీ కూడా తీసుకురావడం జరిగింది. అందరూ కూడా ఒకసారి సభావందనం తెలియజేస్తారు. ఈ టోర్నమెంట్ చేయడం వల్ల వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ అంటే ఇది స్కూల్ గేమ్స్లోనూ under fourteen, under seventeen, under nineteen వరకు స్కూల్ గేమ్స్లో పాల్గొనగలుగుతారు వాళ్ళు. దీంతో పాటు కొత్తగా వచ్చిన దాంట్లో డిగ్రీ లెవెల్ కూడా ఈ కరాటే రావడం జరిగింది. అదేవిధంగా యూనివర్సిటీ లెవెల్లో కూడా ఈ కరాటే అనేది, మళ్ళీ అదేవిధంగా జేఎన్టీ ఓయూలో కూడా సపరేట్గా ఈవెంట్ అనేది గత టూ ఇయర్స్ నుంచి మేము తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా వీళ్ళు చేసినట్లయితే వీళ్ళు ఇంటర్నేషనల్ వెళ్ళడానికి ఇదంతా గవర్నమెంట్ ద్వారా నిర్వహించే టోర్నమెంట్ కనుక వీళ్ళకి టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. ఈ కరాటే అనేది ఏబీసీలో థర్డ్ సి గేమ్, ఇది సిలో ఉన్న కేటగిరీ, సి కేటగిరీలో ఉన్న కరాటే ఈవెంట్ ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకప్పటికి ఇప్పటికి ఏంటంటే స్పోర్ట్స్ కరాటే వచ్చింది. ఇప్పుడు కరాటే అనేది ట్రెడిషనల్ కరాటే, స్పోర్ట్స్ కరాటే రెండు ఉంటాయి. ఈరోజు మేము ఇక్కడ స్పోర్ట్స్ కరాటే నిర్వహిస్తున్నాం.
కరాటే జిమ్నాస్టిక్స్ ఆధ్వర్యంలో tenth Telangana Shotokan state tournament warrior కప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ వారియర్ కప్కి వివిధ జిల్లాల నుంచి దాదాపుగా వెయ్యి మంది విద్యార్థులు హాజరు హాజరయ్యారు. ఇక్కడ మనం నిర్వహిస్తున్న ఇది నాలుగవ tournament. S S కరాటే జిమ్నాస్టిక్ అకాడమీ ఆధ్వర్యంలో ఇది నాలుగో టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. మా అకాడమీ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే karate, gymnastics, weapons, all martial ఆర్ట్కి సంబంధించిన అన్నీ ఈ మన అకాడమీలో నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేయడం జరిగింది. నేషనల్ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయి విద్యార్థుల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సంయుక్తంగా షోటోకాన్ నల్గొండ అసోసియేషన్ సంయుక్తంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్లేయర్స్ అందరికీ ఎవరెవరైతే విన్ అయ్యారో వాళ్ళందరికీ గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ని అండ్ సర్టిఫికేట్స్ని అందించడం జరుగుతుంది. ఇక్కడ గెలుపొందిన విద్యార్థులు ఏంటంటే నేషనల్ స్థాయిలో మళ్ళీ వాళ్ళు ఆడడానికి అవకాశం ఉంటుంది.
ఎస్ఎస్ అకాడమీ జేకేఏ ఆధ్వర్యంలో ఈరోజు టెన్త్ కరాటే టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొనే ప్రతి క్రీడాకారునికి, క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి, నేర్పుతున్న మాస్టర్లందరికీ జేకేఏ జిల్లా శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. జేకేఏలో కరాటేతో పాటు చదువు మీద కూడా, విజ్ఞానం మీద కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగనే గతంలో కూడా మేము ఈ రకమైన టోర్నమెంట్లు నిర్వహించడం జిల్లాలో ఇది ఆరోసారి. అట్లానే చదువుకుంటే ఈ జే కరాటే అసు విద్యార్థులు మా పైన గతంలో ప్రగతి కాలేజీలో నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. అలాగే స్టేట్లో కూడా ర్యాంక్ వచ్చింది. కరాటేతో పాటు జ్ఞానం ప్లస్ చదువు మీద కూడా కేంద్రీకరణ ఉంటుంది. వాళ్ళు మంచి చదువుకొని ఈ సమాజంలో బెస్ట్ విద్యార్థులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జేకేఏకి ధన్యవాదాలు.